Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Kurnool జిల్లా గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు మొదటి రోజు నాలపల్లి విభాగం పోటీలు అంటే ఆ నాలపల్లి విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. హనుమంత నాయుడు గారు, బలిగేరి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి నాలపల్లి గిత్తలండి.
ये अच्छा लगे।
హనుమంత నాయుడు గారు, బలిగేరి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి నాలపల్లి గిత్తలండి. ఈరోజు జరిగే గోనెగండ్ల గ్రామంలో జరిగే నాలపల్లి విభాగానికి వచ్చినటువంటి జత ఇవి.